పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నా ప్రజలను బలసంపన్నులను చేయుదును. జెకర్యా పదియవ అధ్యాయము పన్నెండవ వచనము. త్రిత్వైక సర్వేశ్వరుడు మన జీవితాల్లో మనకు చేసిన సకల మేలులకు వారికి వందనములు అర్పిద్దాం. నీతి గల తండ్రి మీకే స్తోత్రము, జీవం గల తండ్రి మీకే స్తోత్రము, ఆత్మలకు తండ్రి మీకే స్తోత్రము, దేవుని పుత్రుడా మరియ తనయ మీకే స్తోత్రము, మార్గము సత్యము జీవము అయిన యేసు మీకే స్తోత్రము, మా మంచి కాపరి అయిన యేసు మీకే స్తోత్రము, మీ గాయముల ద్వారా స్వస్థతనిచ్చిన యేసు మీకే స్తోత్రము, పవిత్రాత్మ దేవ మీకే స్తోత్రము, సత్యస్వరూపి అగు ఆత్మ మీకే స్తోత్రము, వివేకము నొసగు ఆత్మ మీకే స్తోత్రము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త పదకొండవ అధ్యాయం వచనములు పద్నాలుగు నుండి ఇరవై మూడు వరకు. ఆయన ఒక మూగ దయ్యమును పారద్రోలుచుండెను. దయ్యము పారిపోగానే మూగవాడు మాట్లాడుటను చూచి ప్రజలు ఆశ్చర్యపడిరి. కొందరు ఇతడు దయ్యములను అధిపతియగు బెల్జెబూలు వలననే దయ్యములను వెడలగొట్టుచున్నారు అనిరి. మరికొందరు ఆయనను పరీక్షింపగోరి పరలోకము నుండి ఒక గుర్తును చూపుము అనిరి. యేసు వారి ఆలోచనలను గ్రహించి వారితో ఇట్లనెను, అంతఃకలహములకు గురియైన ఏ రాజ్యమైనను నాశనము అగును, కలహమునకు గురియైన ఏ గృహమైనను కూలిపోవును. సైతాను రాజ్యము అంతఃకలహమునకు గురి అయినచో అది ఎటుల నిలువగలదు? నేను బెల్జెబూలు తోడ్పాటుతో దయ్యములను పారద్రోలుచున్నానని మీరు అనుచున్నారు. అటులైన మీ కుమారులు ఎవరి వలన పారద్రోలుచున్నారు? కనుక మీరే మీకు న్యాయాధిపతులు. నేను దేవుని ప్రభావం వలన దయ్యములను వెడలగొట్టుచున్నాను కాబట్టి దైవరాజ్యము మీ సమీపమునకు వచ్చియున్నది. బలవంతుడు ఆయుధములను ధరించి తన ఇంటికి కావలి కాచికొనినచో అతని సంపద సురక్షితముగా నుండును. కాని అతనిని మించిన బలవంతుడు ఒకడు అతనిపై పడి జయించిన ఎడల అతడు నమ్ముకొనియున్న ఆయుధములను స్వాధీనం చేసుకొని అతడు దోచుకొనిన సంపదను పంచిపెట్టును. నా పక్షమున ఉండనివాడు నాకు ప్రతికూలుడు, నాతో ప్రోగు చేయ చేయనివాడు చెదరగొట్టువాడు.
ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ఈరోజు వాక్యాన్ని ధ్యానిద్దాం. ఈరోజు క్రీస్తు ప్రభు ఆ, చెప్తూ ఉన్నాడు, దయ్యముల అధిపతి వలన క్రీస్తు ప్రభు దయ్యాల్ని పారద్రోలుతున్నారంటే మరి మీ బిడ్డలు ఎవరి వలన పాల పారద్రోలుతున్నారు దయ్యాల్ని అని వారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇక్కడ ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు చూసినట్లయితే ఇక్కడ మన శారీరక పోరాటం గురించే కాకుండా ఆత్మీయ పోరాటం గురించి కూడా క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నారు. మనము సైతాను తంత్రోపాయముల నుండి ఎలా తప్పించుకోగలం అనేది ఇక్కడ ఇండైరెక్ట్ గా చెప్తున్నారు ఈ రెండు వాక్యాల్లో. మరి మనం గమనించినట్టయితే పౌలు ఎఫెసీయులకు రాసిన ఆరవ లేఖ పదివ వచనం నుండి పద్దెనిమిదవ వచనం వరకు మనము ఎలా సైతాను టక్కరి జిత్తుల నుండి ఎలా మనల్ని మనం సంరక్షించుకోగలం అనేది ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఎలా సంరక్షించుకోగలము? పదవ వచనం చూసినట్లయితే ప్రభుతో ఐక్యమై ఉండాలి. మనం ప్రభుతో ఐక్యమై ఆయన మహాశక్తి ద్వారా మీ బలమును అభివృద్ధి పరుచుకొనుడు. దేవునితో ఎల్లప్పుడూ ఉండాలి. దేవునితో ఎట్లా కనెక్టెడ్ అయి ఉంటాము? ప్రార్థన వలన, ఆయన యందు విశ్వాసం వలన ఆయన కనెక్ట్ అయి ఉంటాము, ఆయన యందు ఉంటాము. సైతాను టక్కరి జిత్తులు ఎదుర్కొనుటకై దేవుడు ప్రసాదించిన సర్వాంగ కవచంను ధరింపుడు. ఆ సర్వాంగ కవచం కవచం అంటే ఏంటి అనేది ఇక్కడ పద్నాలుగో వచనం నుండి చెప్తున్నాడు. సత్యమును తోలుదట్టిగా బిగింపుడు. సత్యమును మన బెల్ట్ లాగా పెట్టుకోవాలి. నీతిని కవచంగా, నీతి నీతివంతమైన జీవితం జీవించాలి. అంతేకాకుండా శాంతిని గూర్చిన, శాంతితో కూడిన సువార్తను ప్రకటించాలి. అప్పుడు అవి మన పాదరక్షల్లాగా ఉంటాయి అన్నమాట. విశ్వాసమును, మనకున్న దేవుని యందు విశ్వాసమును డాలుగా చేసుకోవాలి. అంటే డాలుగా ధరించాలి, విశ్వాసాన్ని డాలుగా ధరించాలి. అప్పుడే శత్రువుని ఎదుర్కోగలం, సైతాన్ని ఎదుర్కోగలం. రక్షణమును శిరస్త్రాణముగా ధరించాలి. రక్షణం అంటే మనం పొందిన బాప్తిస్మం కానీ దేవుని యందు నిలిచి ఉండటం వల్ల మనము ఆయన రక్షణను పొందుకోగలుగుతాం. దాన్ని మన హెల్మెట్గా అంటే మన కిరీటంగా ధరించమని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా దేవుని వాక్కును దేవుని వాక్కును ఆత్మయసుగు ఖడ్గమును, దేవుని వాక్కునే మన ఖడ్గంగా ధరించాలన్నమాట. అంటే ఎల్లప్పుడూ బైబిల్ చదువుతా, బైబిల్ ధ్యానంలో ఉండాలి మన జీవితంలో. సో అప్పుడు మనకి ఆత్మ వసగే ఖడ్గం మన చేతిలో ఉన్నట్లు అన్నమాట. సో ఇవన్నీ కనుక మనం చేస్తే అప్పుడు మనం ఇహలోకంలో సైతాన్ని ఎదుర్కొనే శక్తి మనకి ప్రసాదించబడుతుంది అని చెప్పి క్రీస్తు ప్రభు ప్రేరణ వల్ల ఎఫెసీయులకు రాసిన లేఖలో పౌలు గారు చెప్తూ ఉన్నారు. సో మనమందరము ఈ సర్వాంగ కవచాన్ని ధరించుటకు ప్రయత్నిద్దాం. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. ప్రార్థించుదము. ఓ క్రీస్తు ప్రభువా, మేము చేసిన ప్రతి పాపములను మన్నించి మీ పవిత్రాత్మతో మమ్ము నింపుము. మేము మీతో ఐక్యమై మీ సర్వాంగ కవచం ధరించి దుష్టుని తంత్రోపాయములను ఎదిరించు కృపను మాకు ఒనర్చుము. మీ శాంతి సమాధానంతో మా కుటుంబాలను దీవించుము ప్రభువా. మా మీద దయగా నుండండి తండ్రి. మా ఈ ప్రార్థన యేసు బలమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.